హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికైతే హ్యాపీ సండే అండి. ఇవాళ అయితే ఘాటు ఘాటుగా విలేజ్ స్టైల్లో బోటి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవాళ అయితే వనవాసం వెళ్ళేది ఉండండి. వర్షం వల్ల అయితే ఎవ్వరు వెళ్ళలేదు. కొంతమంది వంట చేసుకొని అక్కడ పోయి తినొచ్చారంట, కానీ మేమైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఒక చిన్న ఫంక్షన్ కూడా ఉండే, అది కూడా వర్షాల వల్ల క్యాన్సిల్ అయిపోయింది. అందుకోసమే ఇప్పుడైతే వంట చేస్తున్నానండి. చూడండి,
ఫంక్షన్ అంటే ఏంది? పెళ్లి చూపులు మాట ముచ్చటనా?
పెళ్లి మాట ముచ్చట క్యాన్సిల్ అయింది.
క్యాన్సిల్ అయిందా?
మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇప్పుడు పెడతారట.
ఆహా, నెక్స్ట్ వీక్ పెడతారా?
ఇక అందుకోసం చూడండి గోరింటాకు డిజైన్స్
గోరింటాకు అవన్నీ నీకు వేస్ట్ అయినట్టేగా.
వేస్ట్ ఏముంది లేదు, నాకు డిజైన్స్ రాక ఇట్లా పూసుకున్నా చూడండి మొత్తం.
అంటే అది కోనా లేకుంటే నువ్వు చేసిన ఆయిలా?
ఏ కోనే ఆయిల్ కాదు,
ఆహాహా. సరే సరే, అంటే ఈరోజు ఇంకా సండే స్పెషల్ బోటి ఫ్రై చేసుకుంటున్నావు నువ్వు.
మంచిగా ఘాటు ఘాటుగా.
ఇక్కడైతే ఆయిల్ వేసేసుకుంటున్నారు. ఈరోజు ఇంకొకటి ఒక స్పెషల్ ఉందిగా, స్పెషల్ పర్సన్ వస్తుండగా.
పెద్ద ఆయన వస్తున్నారా?
పెద్ద ఆయన కాకుండా ఇంకొక ఆయన నీకు స్పెషల్, నీకు చాలా ఇష్టంగా.
ఓహో, నాగార్జుననా?
ఆ,
నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. మన్మధుడు మూవీ చూసిన కాడుంచి ఇంకా నాకు ఇంకా ఆయన తప్ప ఇంకా వేరే ఫేవరెట్ హీరో తన లేడండి.
ఆ. ఆయన కోసమేగా నువ్వు చూసేది బిగ్ బాస్.
ఇక ఆయన కోసమే ఆయన డ్రెస్సింగ్స్, ఆయన స్టైలు, ఆయన డ్యాన్స్, ఇంకా ఏంటో మరి అలా ఇష్టం అయిపోయింది నాకైతే.
ఈరోజు bigg boss గ్రాండ్ లాంచ్ 7 గంటలకి.
ఎట్లా ఇంట్రడక్షన్ ఇస్తాడో, ఏ రకంగా
ఎవరెవరు సెలబ్రిటీలు వస్తారో ఏందో మళ్ళా.
మరి ఎట్లెట్లుంటుందో కథ. సెలబ్రిటీస్ కంటే అయితే మనకు పెద్ద ఆయన ఇష్టం నాగార్జున గారు. ఆయన కోసం అయితే నేను ఎప్పుడైనా కానీ చూస్తానండి.
ఉమ్.
ఆయన ఇంట్రడక్షన్ కోసం అయితే ఏదో ఒక ఆతృతతో చూస్తా, ఎలా వస్తారో ఎలా.
నాకు కూడా ఇష్టం కానీ అప్పుడప్పుడు హోస్టింగ్ సరిగ్గా అనిపించదు నాకు.
ముందు ఎరే ఎక్కువ మాట్లాడకరా, ఉన్నది చెప్పడం కాదు.
ఏ ఉన్నది చెప్తున్నా మమ్మీ. ఇప్పుడు హిందీ దాంట్లో ఎట్లా చేస్తారు హోస్టింగ్ చూసినావా? అప్పుడప్పుడు చూపిస్తాగా నీకు.
నాగార్జున అంటే నాకు సార్ అంటే నాకు సారే రా.
సల్మాన్ ఖాన్ ఎట్లా చేస్తాడు?
ఆయన మంచిగా చేసినందుకు ఆయన ప్రతిసారి ఆయనకే వస్తుంది. నాని చేశాడు, ఎన్టీఆర్ చేశారు, వాళ్ళందరికి వచ్చిందా?
వాళ్ళు మళ్ళీ చేయాలనుకోవట్లే ఆ నెగిటివిటీకి.
చెయ్యాలి, ఈయనకు చేయాలని ఏమన్నా ఇది కర్మనా?
చెయ్యాలనుకుంటుంది కాబట్టి చేస్తున్నారు.
ఏం లేదు, ఆయనకి ఇష్టమై పిలుస్తున్నారు.
ఆయన ఇష్టం లేదని కాదు కానీ అప్పుడప్పుడు హోస్టింగ్ అటు ఇటు అనిపిస్తుంది అంతే నాకు.
ఏమనిపించదు, ఎందుకు అట్లా మాట్లాడకరా, కోపం వస్తుంది నాకు.
ఇక్కడైతే చూడు, లాస్ట్ ఇయర్ కూడా వీడియో పెట్టినావుగా bigg boss వస్తుందని తొందర తొందర పనులు చేసుకొని.
మంచిగా ఏదో ఈ టైం వరకు అయిపోయింది అప్పటికి. పచ్చిమిర్చి అయితే వేసుకున్నా,
సో ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిర్చి ఒక 4 నుంచి 5 అయితే వేసుకున్నాము.
మంచిగా వేడైంది. తొందర తొందర చేసుకోవాలి.
నెక్స్ట్ కూడా ఆనియన్స్ వేసేస్తున్నాం.
నాకైతే ఎప్పుడు అయిపోవాలని ఉందండి. 7 గంటలు అయితే ఈ కూర ఎంత టేస్ట్గా ఉంటుందో నాగార్జున సార్ అంత మంచిగా అనిపిస్తాడండి. అంత ఇష్టం నాకు ఎందుకో మరి కలవాలని.
మంచి మంచి సెలబ్రిటీస్ వస్తున్నారంట.
ఈసారా ఇక అందులో ఎవరు ఫేవరెట్ అవుతారో మనకే తెలియదు. చూస్తే ఫలానా వాళ్ళు అని మనకు అర్థమైద్ది.
మన యాంకర్ విష్ణుప్రియ,
విష్ణుప్రియనా?
నీ లాహిరి లాహిరిలో సినిమాలో హీరో ఉంటాడుగా
వంకర మూతేడు.
అట్లంటావు ఆయన.
కానీ
ఇంకా చాలా మంది వస్తున్నారు, నీకు పేర్లు తెలియదు కదా. అది రేపటి నుంచి ఇంకా డైలీ ముచ్చట్లు పెడదాం వంట చేసుకుంటా bigg boss గురించి.
నాకైతే ఇక ఏమంటే పెట్టాలి మరి, అన్నీ చూడాలి,
ఏమంటావు? ఎపిసోడ్ చూసి నీకేమనిపించిందో చెప్పు.
చెప్పాలి మరి, చెప్పకపోతే
మనకి రివ్యూ అని కాదు, జస్ట్ వీడియో చూస్తున్న వాళ్ళకి టైంపాస్ కోసం
అదే టైంపాస్ కోసం. ఇక అంతా మనం వంటలే చేసుకుంటే చెప్తే ఏమొస్తుంది?
వంట చేసుకుంటూ bigg boss గురించి చెప్పు, నీకేమనిపించింది, ఎట్లా అనిపించింది అని.
చెప్తా. మీరు నిజంగానే చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. నాగార్జున కోసం చూస్తారా, వాళ్ళ ఆట కోసం చూస్తారా? నేనైతే వీక్లీ ఆయన కోసమే, నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు వస్తే అప్పుడైతే అన్ని పనులు చేసుకొని అయితే కూర్చుంటాను నాగార్జున గారి కోసం. అయితే ఒకసారి కలవాలి, కలవాలి. ఆ కోరిక తీరుద్దో తీరదో ఈ జన్మకు.
bigg boss హౌస్ కూడా చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉందంట, చూసినావా?
చూడలేదు కానీ అసలు అవి చూస్తుంటే ఎప్పుడైనా ఒకసారి పోవాలి అట్లా కోరిక అనిపిస్తుంది మనకు. మనకంత ఛాన్స్ రాదేమోలే కానీ
ఇల్లు అసలు మొత్తం ట్విస్టుల మీద ట్విస్టులు, మంచిగా ఉందంట.
అంతేనా? ఇక నువ్వు చూసినవేమో ఇక అవి.
ప్రోమో చూసిన అంతే,
ఇక నాకు ఈసారి అంత టైం కూడా లేదు ఈ వీడియో.
మంచి మంచి వాళ్ళు వస్తున్నారు అని అన్నారు.
ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇక
నీకు తెలియదు పేర్లు, చెప్పినా అర్థం కాదు.
తెలియదు. అదే మరి అంతేనా?
ఇంకా చూసి నీకు ఆ తర్వాత ఎవరు ఫేవరెట్ ఏంది చెప్దాం మనం.
అంతే మరి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ అయితే బోటి అయితే యాడ్ చేసుకుంటున్నాం. అలాగే ఇది క్లీనింగ్ వీడియో ఉంది ఛానల్లో, వెళ్ళి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటి అయితే మంచిగా క్లీన్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నాము. మనం ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోద్ది. తర్వాత మనం కుక్ చేస్తాం కాబట్టి మంచి కుక్ అయిపోద్ది. ఇంకేంది మరి, రోజు చూస్తావా bigg boss?
చూస్తా, ఎందుకు చూడను, చూడాలి కదా. ఇక మనకేందో అదొక సెప్టెంబర్ వచ్చిందంటే కథ ఇక bigg boss వస్తుందని నాకు అర్థమైపోద్ది.
ఏది ఏమైనా వీకెండ్ అయితే చూస్తావుగా.
ఆ వీకెండ్ చూస్తా. ఇక ఈ మధ్యలో కొద్దిగా పోయినా కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే అన్నీ చూస్తా నేను. నాకు నచ్చిన ఎవరైనా మంచిగా వాళ్ళ ఆట ఆడుతున్నారంటే కరెక్ట్గా ఆడేటోళ్ళు అయితే చూస్తా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటి అయితే ఫ్రై అయిపోయింది.
కొద్దిగా పసుపు,
పసుపు ఉప్పు అయితే వేసేసుకుంటున్నాం.
కొద్దిగా మిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఈ bigg boss నీకు ఎవరైనా ఫేవరెట్ ఉన్నారా?
నాకా
నువ్వు చూసినా అంటున్నావు ప్రోమో.
ఏమో నాకు ఇష్టమైన వాళ్ళు విష్ణుప్రియ, నిఖిల్ అనేట ఆయన ఇద్దరు.
నిఖిల్ ఎవరు?
సీరియళ్ళలో ఉంటారుగా, తెలుసేమో నీకు, చూస్తే గుర్తొస్తుంది.
ఏ అంత మనకు ఐడియా. చూస్తే గుర్తొస్తుందిలే.
వాళ్ళిద్దరు నా ఫేవరెట్.
విష్ణుప్రియనా?
తెలుసా నీకు విష్ణుప్రియ?
డ్యాన్సులు వేస్తుంది కదా నేర్చుకుని మరి. అంతకుముందు డ్యాన్స్ రాకపోయేది అమ్మాయికి. బాగానే ఉంటుంది.
జరీ జరీ చీరే గట్టి పాట ఉండేగా
పాట మస్తు
ఆమె.
బాగానే ఉంటుంది కొద్దిగా.
ఈసారి మంచి కంటెస్టెంట్స్ వస్తుండ్రంట, చూడాలి,
అదే కొద్దిగా మంచిగా వాళ్ళు ఆడుతుంటే మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇంట్రెస్ట్ వస్తుంది.
ఆ టైం ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా అని మనము దానికోసమే చూస్తుంటాం.
ఇక్కడైతే చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము.
కొద్దిగా ఎక్కువ చేసుకోవాలి,
సో పెద్ద స్టవ్ కాబట్టి మాకైతే తొందరగా అయిపోతుంది వంట.
తొందరగా అయిపోతుంది. వచ్చేసిండు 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 అన్నట్టుగా ఉంటుంది ఇప్పుడు టెన్షన్. ఒకసారి అయితే కరెక్ట్గా కరెంట్ పోయింది మనకు.
అవును,
అంత పని చేసుకొని 7 గంటలకు
అయింది అని కూర్చునేసరికి కరెంటు ఫట్టుమని పోయింది.
కరెంట్ పోయింది. పట్టుమని పోయింది పోయినసారి అనుకుంటా.
సీజన్ 1 నుంచి ప్రతి సీజన్ చూసినాం మనం, పోయిన సీజన్ చూడలేదు అనుకుంటా నువ్వు అంతా.
అవునండి, అంత కరెక్ట్గా చూడలే ఇక, చూడలే ఇక.
ఈసారి చూద్దాం అసలు మొత్తం,
చూద్దాం అన్ని మొత్తం చూడాలి అసలు. ఎట్లా అయినా చూస్తే మనం ఫస్ట్ చూస్తే అది మనకి ఇంట్రెస్ట్ వస్తుంది.
మళ్ళీ అది ఇంట్రెస్ట్ వస్తుంది.
మనం చూడకపోతే ఏందోలే అని అనుకుంటాం. చూడాలి,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే కర్రీ లీఫ్ అయితే యాడ్ చేసుకుంటున్నాం, కరివేపాకు వేసుకుంటున్నాము.
మంచిగా ఉంటుంది.
సో బోటి ఫ్రై అయితే నాకైతే చాలా ఇష్టము.
ఇది ఎవరు మంచిగా చేస్తారు బోటి ఫ్రై మీకు?
ఏది మ్యాగీ ఆంటీ మొన్న చేయమంటే చేయలే అసలు. మ్యాగీ ఆంటీ చాలా బాగా చేస్తుంది అసలు, అదంటే అసలు వేరే లెవెల్ చేస్తుంది బోటి ఫ్రై, బెండకాయ ఫ్రై.
అసలు ఎట్లా చేస్తారంటే అందరు అడుగు మ్యాగీ
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడన్నా ఖచ్చితంగా చేయించి.
చేపియాలి. ఆమె ఇక సిగ్గు పడుతుంది, వీడు అన్నా కానీ సిగ్గుపడుతుంది మ్యాగీ అయితే.
కనిపించాలని ఉందంట, కానీ ఆమెకు ఒక ప్రాబ్లం ఉంది వల్ల కనిపించట్లేరు.
ఆ ప్రాబ్లం ఏంటంటే, ఆ ప్రాబ్లం ఏంటనేది మీకు అప్పుడే తెలుస్తుంది అదే రోజు. ఇప్పుడే చెప్పకూడదు పాపం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటి అయితే మంచిగా ఫ్రై అవుతుంది, పెద్ద పొయ్యి కాబట్టి.
చిట్టపట్టలాడుతుంది.
ఇంకేంది
ఏమైనా స్పెషల్స్ ఏమేమి ఉన్నాయో bigg boss?
Special ఏంది, ట్విస్టుల మీద ట్విస్టులంతా అసలు ఆగమడివి ఉంటుందంట.
ఆగమడివా? అమ్మో,
మొత్తం యానిమల్ థీమ్ అంట, జంతువులంట లోపల,
కొట్టుకొని చస్తారు అయ్యింది ఇక.
అట్లనే ఉందంట. మంచి మంచి వాళ్ళు వస్తున్నారంట.
ఉండాలి, కొట్టుకోవాలి,
మనకు వాళ్ళు ఎంత కొట్టుకుంటే మనకు అంత ఎంటర్టైన్మెంట్గా.
ఎంటర్టైన్మెంట్ వాళ్ళు కొట్టుకోవాలి.
మరి
కరెక్ట్గా ఎవరు ఉంటారో మనకు అప్పుడు తెలిసిపోద్ది.
మనకు సీజన్ 4 తర్వాత అంత మంచి సీజన్ రాలే మళ్ళా.
రాలే రాలే. అదే అబ్బో, అది అసలు ఇరగ తీసిరు వాళ్ళు అసలు.
అఖీలు సోహెలు వాళ్ళ సీజన్, దాని తర్వాత ఇంట్రెస్ట్ పోయింది ఇంకా 5, 6, 7 మీద.
పోయింది ఇక. ఎవరంత ఏందో పోయిరు వాళ్ళ ఆటలు ఆడారు కానీ అంతగాని ఆ సోహెల్ వాళ్ళు ఉన్నారైతే సూపర్ హిట్.
అంతే. నువ్వు అఖీలు, మెహబూబు, హారిక
ఓ ఇంకా హారిక
వీళ్ళందరూ మా సీజన్ 4 మంచిగా ఉండే అసలు.
అందరం ఫేవరెటే మాకు.
అవును,
సోహెల్ అయితే ఇంకా ఫేవరెట్ అయిపోయింది అప్పుడు.
కథ వేరుంటది.
కథ వేరు ఉంటుంది, ఆ కథే వేరు. చిరంజీవి గారు,
ఇంకా పాత సీజన్లో కూడా వస్తారంట వైల్డ్ కార్డ్ లాగా.
మా చిరంజీవి గారు బిర్యానీ తిన్నారు కదా ఆయన.
ఈసారి ఏమేమో అవుతుందంట, చూద్దాం.
ఇక నువ్వు చూసినావు ప్రోమో, ఇక నీకు తెలుస్తుంది
నేనేం లేదు, రివ్యూస్ ఇస్తారు కదా వాళ్ళవి చూసిన.
అంతేనా?
మనకు రివ్యూలు గివ్యూలు ఏం అవసరం లేదు, మనం ఎపిసోడ్ చూసి జస్ట్ ముచ్చట అంతే
ముచ్చట పెడదాం, మనకి ఇష్టమైన వాళ్ళ గురించి చేద్దాం, మనకెందుకు.
అంతే.
చూడు
బోటి అయితే చూడండి చిటపట్లాడుతుంది.
మంచిగా
ఏం చేస్తున్నావు?
ఇక అయింది, ఇక దగ్గర పడ్డది ఒక చూడు మంచిగా ఫ్రై అయితే అయింది. ఈ ఎల్లిపాయలు కొద్దిగా అట్లా దంచిన, ఎక్కువ కాదు, మెత్తగా కాదు, ఏం కాదు, లైట్గా మంచిగా ఉంటుంది.
నెక్స్ట్ ఏం వేస్తున్నావు? పప్పు గుత్తితో ఒకసారి అట్లా అనుకున్నావు అంతే.
అంతే ఇక ఎక్కువ దంచలేదు, దంచిన అది మళ్ళీ బాగుండదు.
ఉల్లిపాయ వేస్తే మంచిగా ఉంటుంది. ఏంది టేస్టు?
మంచిగా ఉంటుంది టేస్ట్, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇది చూడు ఇప్పుడు అనిపిస్తుంది చూడు నీకు.
సో చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయ వేసుకుని ఒక 2 మినిట్స్ అయితే మంచిగా కలుపుకుంటూ కుక్ అయితే చేసుకున్నాం. నెక్స్ట్ అయితే కారం అయితే వేసేసుకుంటున్నాము. సో ఫ్రై కాబట్టి మేమైతే ఎక్కువనే వేసుకుంటాం, తినేవాళ్ళు
తక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ ఏదైనా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
తక్కువ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నాన్ వెజ్లో ఎప్పుడైనా కొంచెం తినేదానికంటే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం మేము.
చాలా బాగుంటుంది మనకు టేస్ట్ అనేది
చూడు ఎట్లా మంచిగా వాసన ఎట్లా వస్తుంది, గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్.
మంచిగా వస్తుంది. ఎల్లిపాయ వేసినావు కదా, ఎల్లిపాయ స్మెల్ అయితే మస్తు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది ఇక చూడండి, గుమగుమలాడిపోతుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాము. సో నెక్స్ట్ అయితే మీట్ మసాలా అయితే వేసేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే మన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, మనకు రైస్లోకి చాలా బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, మన బోటి అయితే ఫ్రై అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మేమైతే ఇట్లా నార్మల్గానే చకోడీలు తిన్నట్టు తినేస్తాము వేసేసుకొని. నేనైతే తింటా కానీ నా బోటి క్లీన్ చేసింది క్లీన్గా అనిపిస్తే తింటా, లేకుంటే ఇంకా దాని జోలికి వెళ్ళను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటి ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా మా మదర్ అయితే ఇంకా పెద్ద బాస్ వస్తుందని బోటి అయితే ఫ్రై చేసుకుని ఇంకా తొందర తొందరగా టైం అయిపోతుంది చూడాలని రెడీగా అయితే కూర్చుంటుంది.
అంతే మరి ఇక ఏ రోజుల్లో
ఇంక చూసి మరి ఎవరు వచ్చిండ్రు ఏమొచ్చిండ్రో చెప్తావా?
చెప్దాం, రేపు చెప్దాం ఎట్లుంది రేపు చెప్దాం.
ఎవరు నచ్చిండ్రు ఎట్లా అనిపించిండ్రో?
రేపు వీడియోలో మనం వీడియో తీస్తాం కదా కుకింగ్ వీడియో, ఊరికే వాళ్ళు బోరింగ్ కాకుండా మనకి ఎవరు నచ్చిర్రు వాళ్ళకి ఎవరు నచ్చుతారు అనేది అన్నీ చూసి చెప్దాం రేపటి నుంచి అయితే.
ఇంకేంది మరి, బోటి చేసుకుని తింటావా?
బోటి వేసుకుని తినడం ఏం లేదు, ఇక టైం లేదు ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి, నాకు టైం అయిపోతుంది.
6:50 అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా 10 మినిట్సే ఉంది.
అదేనా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టైం అయితే లేదని మా మదర్ అయితే తొందర తొందరగా అయితే చేసేసారు. సో సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేయొచ్చు. సో ఇంకా ఈరోజు బోటి తినుకుంటా మా అమ్మ bigg boss చూసుకుంటా ఎంజాయ్ చేస్తుంది అనుకుంటా.
మంచిగా ఉంటుంది. రేపు చెప్తా మీకు మేము ఏమేమి
సో bigg boss ఎట్లుంది, ఏంది, ఎవరు నచ్చింది ఏమో అనేది మనం అయితే రేపైతే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
మాట్లాడుతాం.
సో ఇక్కడైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. bigg boss ఎంతమంది చూస్తారో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.